అందరికీ నమస్కారం. ఏపీకి మరో తుఫాన్ ముప్పు, ఈ జిల్లాల ప్రజలకు హెచ్చరిక. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే గనక ఒకసారి తెలుసుకుందాము. వీడియోనైతే పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీకి మరోసారి తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ఈ నెల 22న శనివారం ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి తుఫాన్గా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత 48 గంటల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది నైరుతి బంగాళాఖాతంలో తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఇవాళ ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శుక్రవారం కూడా ఇదే జిల్లాలతో పాటు కృష్ణా, బాపట్ల జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు పడతాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో శుక్ర, శని, ఆదివారాల్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మంగళవారం కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చలి వాతావరణం నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో చలి తీవ్రత పెరిగింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 4.6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇదే జిల్లాల్లోని ముంచంగిపట్టు, చింతపల్లి, డుంబ్రిగుడ, పాడేరు, పెదబయలు వంటి ప్రాంతాల్లో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు 8.1 డిగ్రీల లోపే నమోదయ్యాయి. పార్వతీపురం మన్యం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా ఉష్ణోగ్రతలు 15 డిగ్రీల కంటే తక్కువగా ఉన్నాయి. తెలంగాణలోనూ చాలా జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. గత 11 రోజులుగా తెలుగు రాష్ట్రాలను వణికించిన చలిగాలులు ఈ రాత్రికి పూర్తిగా ముగియనున్నాయి. ఇవాల్టి రాత్రి, రేపు ఉదయం మాత్రమే గట్టి చలి వాతావరణం ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. రేపటి నుంచి చలి నుంచి ఉపశమనం పొందొచ్చు. బంగాళాఖాతం నుంచి తేమతో కూడిన తూర్పు గాలులు వీయడం వల్ల రాత్రి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగి చలి తీవ్రత తగ్గుతుందని అన్నారు.